ముడా భూముల స్కామ్లో Karnataka CM Siddaramaiah కి తాత్కాలిక ఊరట దొరికింది. తదుపరి విచారణ వరకు సిద్ధరామయ్యపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ట్రయల్ కోర్టుని హైకోర్టు ఆదేశించింది.
Karnataka CM Siddaramaiah కు హైకోర్టులో తాత్కాలిక ఊరట లభించింది. తనను ప్రాసిక్యూట్ చేయడానికి గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ ఇచ్చిన అనుమతిని సవాల్ చేస్తూ సీఎం సిద్ధరామయ్య హైకోర్టును ఆశ్రయించారు. తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ట్రయల్ కోర్టును ఆదేశించింది. సిద్ధరామయ్య తరపున అభిషేక్ సింఘ్వి హైకోర్టులో వాదనల్ని వినిపించారు. ముడా భూముల వ్యవహారంలో సిద్ధరామయ్యపై తప్పుడు ఆరోపణలు చేశారన్న సింఘ్వి కేబినెట్ సలహాతో గవర్నర్ పనిచేయాలంటూ రాజ్యాంగంలో స్పష్టంగా ఉందన్నారు. గవర్నర్ తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనల్ని వినిపించారు. ముడా నుంచి తన భార్యకు అనుచితంగా లబ్ధి కలిగించినట్లు సిద్ధరామయ్యపై ఆరోపణలొచ్చాయి. అంశంపై హైకోర్టులో విచారణ జరిగింది. సిద్ధరామయ్య పిటిషన్పై విచారణను హైకోర్టు ఈ నెల 29వ తేదీకి వాయిదా వేసింది. మధ్యంతర ఉత్తర్వులపై ఫిర్యాదుదారులు తీవ్ర అభ్యంతరాలను వ్యక్తం చేశారు. ముడా స్థలాల కేటాయింపుల కుంభకోణంలో సామాజిక కార్యకర్తలు టీజే అబ్రహాం, స్నేహమయి కృష్ణ, ప్రదీప్ కుమార్ దాఖలు చేసిన ప్రైవేట్ ఫిర్యాదులపై సీఎంను ప్రాసిక్యూట్ చేసేందుకు గవర్నర్ అనుమతిచ్చారు. అబ్రహాం జూలైలో ప్రాసిక్యూషన్ కు అనుమతిని కోరగా గవర్నర్ సిద్ధరామయ్యకు షోకాజ్ నోటీస్ జారీ చేశారు. సిద్ధరామయ్య తన భార్యకు మైసూరులోని సుమారు 14 ప్లాట్ల భూమిని ఇవ్వడంలో అవకతవకలు జరిగాయనేది ప్రధాన ఆరోపణ. కేసు విచారణ సందర్భంగా సింఘ్వి వాదనల్ని వినిపిస్తూ ఈ విషయంలో తీవ్రమైన రాజ్యాంగపరమైన సమస్యలున్నాయన్నారు.